ప్రకృతి మనిషి జీవితానికి సంబంధించి చాలా సంకేతాలను అందజేస్తుంది. ఇటువంటి వాటిలో పక్షుల పాత్ర చాలా కీలకమైనది. జ్యోతిష శాస్త్రంలో చెప్పిన దాని ప్రకారం పక్షులు మంచి శక్తులు అలాగే చెడు శక్తులకు ప్రతీకలుగా ఉంటాయి. అయితే చాలా మంది ఇళ్లలో పక్షులు గూడు కట్టుకుంటాయి. ఈ విధంగా పక్షులు ఇంట్లో కనిపించడం మంచిది కాదా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఇవి కొన్ని సందర్భాల్లో శుభమని చెప్పవచ్చు. అలాగే మరికొన్ని సందర్భాల్లో ఇవి అపశకునమని కూడా భావిస్తారు. శగున శాస్త్రం ప్రకారం ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం శుభప్రదమైనదిగా భావిస్తారు. పక్షులు గూడు వేసినా ఇంట్లో శాంతి, ఆనందం ఉంటుందని నమ్మకం. తమ గూడు కట్టుకోవడానికి పక్షులు ఎంచుకునే స్థలం చాలా శుభశక్తులతో నిండినదిగా అలాగే సురక్షితంగా ఉంటుందని విశ్వసిస్తారు. ఈ క్రమంలో ఇంట్లో పక్షులు గూడు కట్టుకోవడానికి ఆశ్రయించే స్థలంగా మారినప్పుడు ఆ ఇంట్లో సానుకూల శక్తులు ఉండే సూచనగా కూడా భావిస్తారు. పక్షి ఇంట్లో గుడ్లు పెడితే చాలా అదృష్టం కలుగుతుందని చెప్తారు. ఇది చాలా శుభప్రదంగా భావిస్తారు. పక్షి గుడ్లు పెట్టిన చోట మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయి. మన పంచాంగాలలో కూడా పిట్టలు చాలా శుభసూచకంగా చెప్పబడ్డాయి. పిట్ట ఇంట్లో గూడు పెట్టినట్లయితే ఆ కుటుంబంలో సౌభాగ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా చాలా లాభాలు కలుగుతాయి. ఇంట్లో సానుకూల శక్తులు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం కూడా పెరుగుతుంది. పక్షుల మాదిరిగానే గబ్బిలాలు కూడా ఇళ్లలో గూడు కట్టుకుంటాయి. కానీ ఇది మంచి శకునం కాదని నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో గబ్బిలాలు గూడు కట్టుకుంటే అవి దురదృష్టానికి సంకేతంగా భావిస్తారు. బలహీన సంకల్పానికి ప్రతీకగా గబ్బిలం చెప్తారు. ఇటువంటి గబ్బిలాలు ఇంట్లో గూడు కట్టుకున్నట్లయితే ఆ కుటుంబంలో తేడాలు, గొడవలు జరుగుతాయని నమ్ముతారు. ఇంట్లో తేనెటీగలు గూడు కట్టడం కూడా శుభసూచకంగా చెప్తారు.